175 మంది ఉన్న ఏపీ assembly లో జగన్ మాత్రమే జీతం తీసుకోవట్లేదట. ఇదన్నది నేను కాదండి, సాక్షాత్తు ఏపీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారే చెప్పారు. జగన్ మాత్రమే జీతం తీసుకోవట్లేదు, మిగతా వాళ్ళందరూ కూడా జీతం తీసుకుంటున్నారు. జీతం తీసుకుంటూ అటెండెన్స్ రిజిస్టర్లో సంతకాలు పెట్టి వాళ్ళు assembly కి రాకుండా వెళ్ళిపోతున్నారు అని స్పీకర్ వ్యాఖ్యలు చేశాడు. జగన్ మాత్రమే జీతం తీసుకోవట్లేదా? షాక్ అయిపోయిన chandrababu, pawankalyan. అరే, 45 సంవత్సరాలుగా నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, నాకు ఎందుకు ఈ ఐడియా రాలేదు అని chandrababu షాక్లో ఉండిపోయాడట. pawankalyan కూడా జగన్మోహన్ రెడ్డి జీతం తీసుకోవట్లేదా, మరి నాకెందుకు రాలేదు ఈ ఐడియా? నేను సినిమాల్లో ఎంతో సంపాదించాను, అయినా కానీ నేను జీతం తీసుకుంటున్నానే, ఏమైనా కానీ జగన్మోహన్ రెడ్డి గ్రేట్ రా అని మనసులో pawankalyan కూడా జగన్మోహన్ రెడ్డిని మెచ్చుకున్నాడట. స్పీకర్ అన్న మాటలకి ఏపీ assembly లో 174 మంది ఎమ్మెల్యేలు కూడా షాక్ అయిపోయారు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడే కాదు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేవలం రూపాయి మాత్రమే జగన్మోహన్ రెడ్డి జీతం తీసుకున్నాడు. ఆ విషయం రాష్ట్ర ప్రజలందరికీ తెలియాలనే నేను ఈ వీడియో ద్వారా ముందుకు వచ్చాను. అయినా కానీ స్పీకర్ గారు జీతం తీసుకోకుండా జగన్మోహన్ రెడ్డి ప్రజల తరఫున ఆయన పోరాడుతున్నాడు. అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని ఆయన మిర్చి రైతులపై పోరాడాడు. అన్ని కలెక్టర్ ఆఫీసుల దగ్గర తల్లికి వందనం, ఫీజు రీయింబర్స్మెంట్ పథకాల గురించి ధర్నా చేశారు. ఒక పార్టీ అధ్యక్షుడిగా తమ పార్టీ నాయకులతో, కార్యకర్తలతో ఆయన ఎప్పుడూ ప్రజల మధ్య ధర్నాలతో ప్రజా సమస్యలపై పోరాడుతూనే ఉన్నాడు. దేశం మొత్తం కూడా మిర్చి గిట్టుబాటు ధర గురించి మాట్లాడుకునే విధంగా ఆయన మిర్చి రైతులతో మాట్లాడిన విధానం, ఆయన వచ్చి వెళ్ళిన తర్వాత ప్రభుత్వంలో చలనం వచ్చిన విధానం కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. సూపర్ 6 హామీలపై ఎప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి నిలదీస్తూనే ఉన్నాడు. కానీ ఆయన assembly కి రాకపోయినా కానీ ఆయన పని ఆయన సక్రమంగా చేస్తూ ప్రజా సమస్యలపై ఆయన పోరాడుతున్నారు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత assembly కి వస్తూ వీళ్ళు ప్రజలకు ఏం వెలగబెట్టారు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. assembly కి వస్తూ ఒక్కొక్క mla సుమారు 4 లక్షల పైనే అన్ని అలవెన్సలతో కలిపి జీతాలు తీసుకుంటూ వీళ్ళు ప్రజలకు ఏం వెలగబెడుతున్నారు అని నేను 174 మంది ఏపీ assembly ఎమ్మెల్యేలని ప్రశ్నిస్తున్నాను. ఇందులో chandrababu నాయుడు, pawankalyan, లోకేష్ బాబు గారు కూడా ఉన్నారు అని రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.
ఇప్పటి వరకు వీళ్ళు ప్రజల తరఫున ప్రజాధనాన్ని తింటూ ప్రజల కోసం ఏం చేశారు అని నేను ప్రశ్నిస్తున్నాను.